అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇవాళ కొంచెం స్పెషల్‌గా రెడీ అయ్యి కూర్చొని మరీ మాట్లాడుతున్నాను అనుకుంటున్నారండి. స్పెషలేనండి. మన ఛానలు టెన్ కే రీచ్ అయిందనమాట. టెన్ కే అనేది ఆహ్, చిన్న సంఖ్యే కావచ్చు కానీ నాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. అదంతా కూడా మీ ద్వారానండి. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆహ్, కామెంట్స్ పెడుతూ, లైక్ చేస్తూ, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కళ్ళకి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఈ మధ్య కాలంలో ఆహ్, వీడియోస్ పెట్టి షార్ట్ వీడియోస్ వాటి వల్ల తొందరగా రీచ్ వస్తుంది చాలామందికి. ఆహ్, బ ఆఫ్‌కోర్స్ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు కూడా. ఎఫర్ట్స్ చాలా పెడుతున్నారు. మనకేంటంటే మన ఛానల్‌కి ఆ లాంగ్ వీడియోస్ చూసి ఇష్టపడి చేసుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నార ఉన్నారనమాట. ఇంక వాళ్ళే ఫాలో అవుతూ కూడా వస్తున్నారు. అలా స్టేబుల్‌గా నడుస్తుంది మన ఛానల్. పైగా చాలా మనం ఆహ్, ఒక వేలోనే వెళ్ళిపోలేదు. ఆహ్, స్టార్టింగ్ అసలు ఇలాగే చేయాలనుకుని దిగలేదనమాట ఛానల్ చేసేటప్పుడు. ఆహ్, దానం దాన్ని కూడా వివరంగా ఈ వీడియోలో చెప్తాను మీకు. అయితే ఈ వీడియోలో ఏంటంటే introduction video అని టైటిల్ కూడా పెట్టుంటాను. ఆహ్, అందరూ ఛానల్ పెట్టిన కొత్తల్లో స్టార్టింగ్‌లో introduction video అనేది చేస్తారు. ఆహ్, మనదేమంటే ఇప్పుడు టెన్ కే రీచ్ అయ్యాక చేస్తున్నాను నేను. ఆహ్, అంటే ఛానల్ పెట్టినప్పుడు నార్మల్‌గా ఏదో కుకింగ్ వీడియోస్, మనం టెంపుల్స్‌కి వెళ్ళినప్పుడు అక్కడ టెంపుల్ గురించి ఏదన్నా చూపిస్తూ చెప్పాలి అలా అనుకున్నాననమాట. ఆహ్, ఇలా కనపడుతూ వీడియోస్ చేస్తామని అస్సలు అనుకోలేదండి. అసలు ఊహించుకోలేదు కూడా. ఆహ్, ఆహ్, అనుకోకుండా అలా అలా చేస్తూ చేస్తూ వస్తూ ఉంటే ఇంకా ఇట్లా ఈ వేలో కూడా కొంచెం కనపడుతూ కొంచెం వ్లాగ్స్ అనేవి చేసుకుంటూ వచ్చాను. మీరు కూడా మంచిగా ఆదరిస్తూ వస్తున్నారు. మంచి కామెంట్స్ పెడుతున్నారు. ఇంకా అలా అయిందనమాట. ఇంకా introduction video అనేది అస్సలు చేయలేదు కూడా అప్పుడు. ఆహ్, ఒకవేళ చేసినా మన గురించి ఎవరు తెలుసుకోవాలనుకుంటున్నారు అని చెప్పి ఆ విధంగా ఆలోచించి అసలు introduction video అనేది చేయలేదు. ఆహ్, చాలా వరకు అప్పుడప్పుడు కామెంట్స్‌లో అడుగుతా ఉంటారు. మీ పేరేంటి అని చెప్పి. ఆహ్, అంటే మన ఛానల్‌లో నేమ్‌తో లేదు కదా! అందువల్ల డౌట్ వస్తా ఉంటది. సింధు గురించి అయితే చెప్తా ఉంటాను. సింధు, సింధు అని చెప్పి. నా పేరైతే ఎక్కడ చాలా వరకు తెలీదు. అప్పుడు అప్పటికి ఎవరైనా అడిగినప్పుడు కామెంట్స్‌లో వాళ్ళకి రిప్లై ఇస్తున్నాను. ఇంకా బయట టెంపుల్స్‌కి అలా వెళ్ళినప్పుడు అలా కూడా అడుగుతా ఉంటున్నారు. సరే, నా గురించి, నా ఫ్యామిలీ గురించి చెప్తానండి. అలాగే మా వారు ఏం చేస్తుంటారు అని కూడా చాలా కామెంట్స్ చాలా సార్లు వచ్చున్నాయి. వారి గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను మీకు. ముందుగా అయితే నా పేరు సురేఖ అండి. నేను ఒక హౌస్ వైఫ్‌ని. ఇంట్లోనే ఉండి ఇంట్లో వాళ్ళకి అన్నీ చక్కగా చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇక మా వారు, ఇద్దరు పిల్లలు నాకు. బాబు, పాప. బాబు పెద్దండి, పాప చిన్నమ్మాయి. బాబు వచ్చేసి ఇప్పుడు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు బెంగళూరులో. పాప విషయానికి వస్తే ప్లస్ టూ చదువుతుందండి. పాపను చూస్తూనే ఉంటారు కదా వీడియోస్లో. తను నెల్లూరులోనే ప్లస్ టూ చదువుతుందనమాట.
ఆహ్, ఇక బాబు హాలిడేస్‌కొచ్చినప్పుడు చూపిద్దాం అనుకుంటాను కానీ, వాడు పెద్దగా ఇంట్రెస్ట్ చూపడనమాట. అందువల్ల వీడియోస్‌లో ఎప్పుడు పెట్టలేదు. ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు వాడిని కూడా చూపిస్తాను. ఆహ్, మా వారిని కూడా వెనక నుంచి అలా చూపిస్తుంటాను. వారికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు. మీరు కనపడండి, మీరు చేసుకోండి అని చెప్తారు. ఆహ్, అలా అనమాట. ఇక మా వారు ఏం చేస్తుంటారని అడుగుతున్నారు కదా! మా వారు సివిల్ ఇంజినీర్ అండి. ఆహ్, కన్‌స్ట్రక్షన్ వర్క్స్ చేసేవారు. దాదాపు సెవెంటీన్ ఇయర్స్ పాటు హైదరాబాద్‌లో ఉండేవాళ్ళం అని చెప్తుంటాను కదా! అక్కడే వర్క్స్ అవి చేసేవాళ్ళనమాట. ఆ తర్వాత హ్మ్, మన నెల్లూరుకి వచ్చేయాల్సొచ్చింది. ఒక రెండు, మూడు రీజన్స్‌తో ఇక్కడికొచ్చేసాము. ఎప్పటికైనా రావాలి అనుకున్నాము. ఇక్కడే ఇక్కడికే రావాలి కూడా. అండ్ మన వ్యవసాయం అది చాలా పిచ్చనమాట మా వారికి, చాలా ఇంట్రెస్ట్. ఇంకా కాస్త ఎర్లీగా వచ్చేయాల్సొచ్చింది. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం మీరు చూస్తున్నారు కదా! వ్యవసాయం అది చేస్తూ ఉంటారు. ఆహ్, ఆహ్, హ్మ్, తోటలో వీడియోస్ అవి పెడుతుంటాను కదా! వ్యవసాయం చేస్తుంటారు. ప్లస్ దాంతో పాటుగా ప్రస్తుతం అయితే సెల్ఫ్ బిజినెస్ వర్క్ అయితే చేసుకుంటున్నారు ల్యాండ్‌కి సంబంధించి. ఆహ్, అదండి ప్రస్తుతం మా వారు చేసే వర్క్ అయితే అదే అనమాట. ఆహ్, ఇంకా మ- నా ఫ్యామిలీనంతా చెప్పేసాను మీకు. ఇక నా education గురించి అడుగుతున్నారండి. అప్పుడప్పుడు అడుగుతుంటారు. ఈ క్వెషన్స్ అన్నీ ఉన్నాయి. సరే ఇవన్నీ తీరిగ్గా ఒకరోజు చెప్దాం అనుకున్నాను. కొన్ని వీడియోస్‌లో కూడా చెప్పున్నాను. నాకు ఇంటర్మీడియేట్ అయిపోగానే మ్యారేజ్ అయిపోయిందండి. ఇక ఆ తర్వాత బాబు పుట్టాక అక్కడ హైదరాబాద్‌లో ఉన్నప్పుడే డిగ్రీ జాయిన్ అయ్యాను. అలాగే కా- కాస్త కంప్యూటర్ జ్ఞానం కోసమని ఎంఎస్ ఆఫీసు, టాలీ ఇలాంటివన్నీ నేర్చుకున్నాను. ఎడ్సెట్‌కి కూడా ప్రిపేర్ అయ్యానప్పుడు. ఆహ్, కానీ జాయిన్ అవ్వలేకపోయాననమాట. ఆ! ఇంకా పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళకి స్టడీస్ అవి చెప్పుకోవడం వీటితో సరిపోయింది. ఇంకా అదండి education పరంగా అయితే అదే అనమాట నాది. ఆహ్, ఇంకా అలాగే ఛానెలు అసలు అనుకోకుండా పెట్టాము. ఆహ్, ఏదో అనుకుంటూ సరదాగా సింధు నేను అనుకుంటూ స్టార్ట్ చేశామనమాట. జస్ట్ మన ప్రాంతంలోని వంటకాలు అవి చూపిద్దాం అనుకున్నాము. ముందు చెప్పినట్టు వీడియోలు స్టార్టింగ్‌లో. అలాగే మన సరౌండింగ్స్ మనకు దగ్గరలోని టెంపుల్స్ గురించి కూడా కాస్త వివరంగా చూపిస్తూ డీటెయిల్‌గా అక్కడ ఆహ్, ఎ- ఏంటి ప్రత్యేకత అనేది కొంచెం చెప్దాము అనేసి అనుకున్నామనమాట. ఇంకా అది కాస్త కా- కొంచెం కొంచెం అవే పెట్టుకుంటూ వెళ్తున్నాము. కొంచెం మనం అలాగే ఇంట్లో ఎప్పుడైనా పండగలప్పుడు అలా పూజలు చేసినప్పుడు ఆ ఆ వీడియోస్ కూడా పెట్టుకుంటూ వచ్చాము. అవి మంచిగా బాగా కొంచెం వ్యూస్ బాగొస్తున్నాయి. ఇంకా ఆ తర్వాత ఒకరోజు దీవాళి పండగప్పుడు కొంచెం నేను చేస్తూ ఉంటే పాప వీడియోస్ షూట్ చేసింది. కనపడకుండా చేయాలనుకున్నాను కదా! ఇంకొంచెం తల అది లేకు- కనపడకుండా ఆహ్, కొంచెం బ్యాకు నడిచేటప్పుడు కనిపిస్తూ అలా ఆ క్లిప్పింగ్స్ అలా యాడ్ చేశాననమాట. ఇంకా అవి ఇక మా వారు, అన్న అవి చూసి ఇంకా అలా ఎందుకు అంత కష్టపడుతూ కనపడకుండా ఎందుకు తీయాలి? కనిపిస్తే ఏమవుతది? ఇప్పుడు ఇది కూడా ఒక జాబ్‌లాగా చేస్తున్నారు కదా! చక్కగా కనపడుతూ చేసుకోండి అని చెప్పి చెప్పారు. వాళ్ళు చెప్పాక కూడా చాలా వీడియోస్ ఆహ్, పెట్టలేదండి. కాస్త ఎందుకో తెలీదు. ఆహ్, పబ్లిక్ ప్లాట్‌ఫామ్‌లో కొంచెం కనపడడానికి చాలా సంకోచించాను, భయపడ్డాను. అంటే కొన్ని కొన్ని వీడియోస్‌కి బ్యాడ్ కామెంట్స్ వస్తుంటాయి. <smacks lips> ఇంకా రకరకాలుగా అంటుంటారు కదా! అవన్నీ చూస్తుంటాను కదా! కొంచెం భయపడ్డాననమాట.
ఇన్ని రోజులు కాస్త ఏదో బావిలో కప్పలాగున్నాను. ఇంకా డైరెక్ట్‌గా ఇలా పబ్లిక్ ప్లాట్‌ఫామ్‌లో కనపడాలంటే కొంచెం భయపడ్డాను. ఆహ్, కానీ వీళ్ళందరి సపోర్ట్‌తో సరైన ధైర్యం తెచ్చుకొని ఆహ్, కొంచెం కనపడుతూ వీడియోస్ కూడా చేసుకుంటూ వచ్చాం మెల్లమెల్లగా. చాలా రోజులు కామెంట్స్ అవి రాలేదు. కనెక్ట్ అవ్వలేదు చాలా వరకు. ఆహ్, మెల్లమెల్లగా, మెల్లమెల్లగా చేస్తూ ఉంటే కొంచెం కొంచెం ఆహ్, కనెక్ట్ అయ్యారు. ఇప్పటికి కూడా ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా కామెంట్స్ పెట్టేవాళ్ళు అలాగే ఫాలో అవుతూ ఉన్నారండి అసలు. అలా తర్వాత తర్వాత నేను కనపడుతూ వీడియోస్ పెట్టుకుంటూ వచ్చానండి. ఆహ్, మొదటగా అయితే తోట వీడియో పెట్టినప్పుడు చాలామంది కనెక్ట్ అయ్యారు. చాలా నచ్చిందనమాట తోట వీడియో. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రెగ్యులర్‌గా కామెంట్స్ అనేవి పెడుతూ ఉంటారు. ఆహ్, కొంతమందైతే క అలా ప్రతి వీడియోకి కామెంట్స్ పెట్టుకుంటూ వస్తుంటారండి. వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇంకా అలాగే ఇంక మీదట కూడా నేను ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది కూడా మీరు వివరంగా నాకు కామెంట్‌లో చెప్పండి. ఇంకేదైనా మార్చుకోవాలి అన్నా కూడా ఆహ్, తప్పకుండా తెలియచేయండి. ఇక ముందు స్టార్టింగ్ అయితే నేను ఛానల్ పెట్టినప్పుడు అసలు ఎవరికీ తెలీదండి. రిలేటివ్స్‌కి కూడా ఎవరు చెప్పలేదు. అందరూ మంచిగా వెల్ విషర్స్, హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళే కానీ ఆహ్, ఎందుకో చెప్పలేదనమాట. ధైర్యం సరిపోలేదు. ఆహ్, సరే అసలు క్లిక్ అవుతామో లేదో చూద్దాంలే, తర్వాత చూద్దాం అనేసి చెప్పలేదనమాట. ఆహ్, మా వారు, మా హ మా అన్న, ఇంకా మా బాబు వీళ్ళ ఫోనుల్లో నుంచే సబ్స్క్రైబ్ బటన్ నొక్కాం మేము. ఇంకా అంతకు మించి ఇంకెవ్వరికి చెప్పలేదు. ఎందుకంటే మహా అయితే ఒక యాభై నుంచి వంద మందితో సబ్స్క్రైబ్ చేపి చేయించుకోవచ్చు. కానీ తర్వాత వాళ్ళు ఇష్టపడి మనల్ని ఇష్టపడి చేసుకొని రెగ్యులర్‌గా ఫాలో అయ్యేవాళ్ళు ఉండాలి అనే ఉద్దేశంతో ఎవరికీ చెప్పలేదనమాట. ఆహ్, తర్వాత తర్వాత మెల్ ఇంకా అందరికీ తెలిసింది. నిదానంగా ఒక 1 ఇయర్ తర్వాత తెలిసింది అందరికి కూడా. ఆహ్, అదే నా introduction video అనుకోని స్టార్ట్ చేశాను. అది కాస్త హ్మ్. youtube journey ని కూడా కాస్త మీకు చెప్పేసాననమాట ఈ వీడియో ద్వారా. ఇ ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. డైరెక్ట్‌గా ఇలా మాట్లాడుతుంటే ఏదో కాస్త తడబడుతూ, టెన్షన్ పడుతూ ఉన్నాను ఇవాళ. ఇంకా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఉంటానండి. Thank you.